హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమైతే భారీ మెజార్టీతో గెలుపొందిందండి. పవన్ కళ్యాణ్ గారు, అలాగే chandrababu naidu గారు, ఇంకా మోడీ గారు అయితే వీరు ముగ్గురు కూడా భారీ మెజార్టీతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గెలుపొందారు. అయితే ఈ నెల తొమ్మిదో తారీఖున pramana sweekaram అయితే చేస్తున్నారండి. మొదటగా ఏ ఏ పథకాలకి అమలు చేస్తున్నారు, ముందుగా ఏ పథకానికి సంతకం అయితే తొలి సంతకం చేయబోతున్నారు, అసలు ఏ ఏ పథకాలు అయితే అమలు చేస్తున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పబోతున్నాను. సో మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే చాలా మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు భారీ మెజార్టీతో గెలుపొందారు. అలాగే మనకు ఈ నెల జూన్ తొమ్మిదో తారీఖున pramana sweekaram అయితే చేస్తున్నారు. అయితే pramana sweekaram చేసిన తర్వాత ముందుగా మనకు ఏ పథకానికి సంతకం పెట్టి ఏ పథకాన్ని ముందుగా ప్రవేశపెడుతున్నారనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా నేను ఒక్కొక్కటిగా చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మెగా డిఎస్సి మొదటి సంతకం వచ్చేసి పెన్షన్లు, ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా భారీ నుంచి అతి భారీ శుభవార్త అండి. ఒకేసారి మూడు వేల ఉన్న పెన్షన్లు అయితే నాలుగు వేల రూపాయలు అయితే చేస్తున్నారు. అది చెయ్యడమే కాకుండా జూలై నెలలో జూలై నెలలో వచ్చేసి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అని చెప్పవచ్చు అండి. జూలై నెలలో పెన్షన్దారులందరికీ కూడా ఏడు వేల రూపాయలు, అక్షరాల ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. మరి ఎందుకు ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ నెల నుంచే chandrababu naidu గారు డబ్బులు అయితే పెంచుతాము అని అయితే చెప్పడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మూడు వేల రూపాయలే కదండి ఇచ్చింది. ఆ మూడు వేల రూపాయలు అనేది వాటికి నాలుగు వేలు ఇవ్వాలి కాబట్టి ఇవ్వలేదు కాబట్టి అది ఒక మూడు వేలు, జూలై నెలలో పెంచిన డబ్బులు నాలుగు వేలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే పెన్షన్దారులకు మరొక గుడ్ న్యూస్ కూడా ఉందండి. అదేంటంటే పెన్షన్దారులు ఒకవేళ పెన్షన్ ఇచ్చే సమయానికి ఇక్కడ కనుక లేనట్లయితే, మీరు ఏరే ఊరికి కనుక వెళ్ళినట్లయితే, సో ఈ నెల పెన్షను రేపు నెల పెన్షన్ కూడా ఒకేసారి అయితే ఇస్తారు. అంతేకాని లేని వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వకుండా ఆపటము, ఇవ్వకుండా చేయటము, పెన్షన్దారులని బాధ పెట్టడము ఇవంటివన్నీ కూడా ఏమీ లేవన్నమాట. మీరు ఒకవేళ ఒక నెలలో కనుక తీసుకున్నట్లయితే మళ్ళీ కూడా ఆ డబ్బులు అయితే రెండు నెలలకు కలిపి మూడు నెలలకు కలిపి ఒకేసారి ఇస్తామని అయితే chandrababu naidu గారు హామీ అయితే ఇచ్చారు. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు. సో ఈ మూడేనా, ఇంతటితోనే మాకు ఎలా సరిపోతాయని డౌట్ కూడా రావచ్చు. మీకు ఉచితంగా మూడు సిలిండర్లకు మాత్రమే ఇస్తున్నారు. మిగతా మీకు ఎన్ని కావాలి అనుకుంటే అవి మాత్రం మీరు డబ్బులు పెట్టి తెచ్చుకోవచ్చు. మీరు డబ్బులు పెట్టి తెచ్చుకోవచ్చు. మూడు సిలిండర్లు మాత్రం మనకు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఏపీ రైతులకు, కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ఏ రైతులకైనా అండి, సో ఏటా కూడా ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలు అనేది మీ అకౌంట్లో జమ అయితే చేస్తారు, ఖచ్చితంగా చేస్తారండి. సో ఇరవై వేల రూపాయలు ఏటా కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్టీసీ బస్ సౌకర్యం, ఫ్రీ బస్ అన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చిన్న దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఫ్రీగా బస్ సౌకర్యం అండి. ఎక్స్ప్రెస్ కావచ్చు, ఆర్డినరీ కావచ్చు, దేంట్లో అయినా మీకు ఫ్రీగా బస్సు సౌకర్యం అయితే ఉంటుంది. సో ఇదొకటి అన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే దివ్యాంగులకు, వికలాంగులకు సో పెన్షన్ పెంచడం అయితే జరిగిందండి. ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఈసారి జూలై నెల నుంచి ఆరు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో చాలా మంచి శుభవార్త అని చెప్పవచ్చు. అలాగే బీసీలకు, బీసీ మైనార్టీ కులాలకు, బీసీ పేద మహిళలకు మామూలుగా మనకు పెన్షన్లు అయితే అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకే పెన్షను, లేదంటే ఒంటరి మహిళలకు పెన్షన్ అయితే ఇస్తారు. ఇంకా చూసుకున్నట్లయితే వితంతువులకు పెన్షన్ అయితే ఇస్తారు. అలా కాకుండా బీసీలకు మాత్రము యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ అంటే రాస్తారన్నమాట. మామూలుగా అయితే మనకు అరవై సంవత్సరాల నుంచి ఇస్తారు కాబట్టి సో మనకు chandrababu naidu గారు అమల్లోకి వచ్చేసారు కాబట్టి ఇప్పటి నుంచి మనకు యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకు పెన్షన్ లాగా మీ ఇంటి వద్దకే వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి ప్రతి నెల నెలకి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారండి. అలాగే నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇది ప్రతి మహిళకి వర్తిస్తుంది. సో ఇంతకుముందు మనకు పద్దెనిమిది వేల వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కొంతమందికి డబ్బులు వచ్చేది. అలాగే మిషన్లకు సంబంధించి మిషన్ కుట్టే వాళ్ళకి కొంతమందికి పదివేల రూపాయలు చొప్పున వచ్చేది. ఇది అలా కాదు, మన ఇంట్లో ఉన్న పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ప్రతి మహిళకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అన్నమాట.
యువతకు డిగ్రీలు చదివి ఇంట్లో ఖాళీగా ఉండి ఎట్లాంటి ఉద్యోగాలు లేవు అనుకున్న యువతకు, బాయ్స్ are గర్ల్స్కి ఎవరికైనా సరే ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున, ఒక్క సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. అలాగే ఈ ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే నిరుద్యోగ యువగ యువతకు అంటే మనకు ఉద్యోగాలు అయితే ఇస్తారు. ఉద్యోగాలు అయితే మనకు ఇస్తారండి. ఉద్యోగం ఇచ్చే లోపల ప్రతి యువతకి మూడు వేల రూపాయలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకొని ఆర్థిక సహాయంగా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు అనేది చదువుకున్న డిగ్రీలు చదివి ఉద్యోగం లేనటువంటి వారికి మూడు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద స్కూల్కి వెళ్ళే పిల్లలకన్నమాట, తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో మీ తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటారో, ముగ్గురు కావచ్చు, ఇద్దరు కావచ్చు, నలుగురు కావచ్చు, ఒక్కరు కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఏటా కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఒక్క రూపాయి కూడా తగ్గకుండా పదిహేను వేల రూపాయలు అయితే అట్లాగే మీ అకౌంట్లో అయితే జమ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే వాలంటీర్లకు గౌరవ వేతనం, వాలంటీర్లకు ఇప్పటి వరకు వచ్చే జీతమే కాకుండా పదివేల రూపాయలు అయితే పెంపు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్న వాలంటీర్లు అయితే అస్సలు తీరంటండి. ఇదే విధంగా ఇప్పుడు మనకు ఏ విధంగా అయితే ఉండిందో అదే విధంగా కంటిన్యూ అయితే చేస్తారు కానీ వాలంటీర్లను తీసే సమస్య లేదన్నమాట. కాకపోతే వాళ్ళకి పదివేల రూపాయలు అనేది పెంపు అయితే చేస్తున్నారు. ఇంకా రేషన్ బియ్యం, ఈ రేషన్ బియ్యం వచ్చేసి మనకు ఇది వరకు ఇంటి వద్దకి ఎలా ఇస్తున్నారో అదేవిధంగా ఇంటి వద్దకే రేషన్ బియ్యం కూడా ఇస్తారండి. రేషన్ బియ్యంతో పాటు ఇంతకు ముందు మనకు చంద్రన్న కానుక, చంద్రన్న సంక్రాంతి కానుక అనేది మనకు కానుకలు అయితే ఇస్తున్నారు. అవన్నీ కూడా యథావిధిగా అమలైతే అవుతాయన్నమాట. అలాగే ఇంటి స్థలం, అలాగే ఇంటి స్థలం పట్ట పట్టణాల్లో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పల్లెటూరులో ఉంటారు కదా వాళ్ళందరికీ కూడా మూడు సెంట్ల భూమి ఇచ్చి అలాగే మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు అయితే కట్టిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇసుక ఉచితంగా ఇస్తాము, ఇల్లు కట్టడాలకు ఇసుకను కూడా ఉచితంగా ఇస్తాము. బీసీల రక్షణలకు ప్రత్యేక చట్టాన్ని తెప్పిస్తారంట. బీసీల కోసం రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని అయితే తెప్పిస్తారు. ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కలెక్షన్, చాలామంది నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటారు. ప్రతి ఇంటికి కూడా ఉచితంగా కుళాయినైతే కనెక్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అవి కూడా ఎక్కువ రోజులు కూడా పడవండి, తొందరగానే ప్రతి ఈ ప్రతి పథకాలన్నీ కూడా అమలనైతే ప్రతి ఒక్కటి కూడా చేసేస్తామని అయితే చెప్పడం జరిగింది.
భూ హక్కు చట్టం రద్దు చేస్తున్నారు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తున్నారు. చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు. చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మగ్గం ఉంటే టూ హండ్రెడ్, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు. పెళ్లి కానుక కింద ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో వారందరికీ కూడా పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు అనేది అందజేస్తామనేది చెప్పడం జరిగింది. విదేశీ విద్య పునరుద్ధరణ చేస్తామని అయితే చెప్తున్నారు. విషపూరితమైన మద్యాన్ని మందు షాపులలో విషపూరితమైన మద్యాన్ని బ్రాండ్ చేస్తారన్నమాట. ఆపేస్తారు, విషపూరితమైన మద్యాన్ని ఆపేస్తారు. ధరలను తగ్గిస్తారు, మందుల షాపులలో ధరలను తగ్గిస్తారు. అలాగే ఆక్వా రైతులకు one point fifty K unit విద్యుత్తు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పథకాల పునరుద్ధరణ, చేనేతలకు ప్రత్యేక విధానాలు పథకాలు విధానాలు పథకాలు. ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల గౌరవ వేతనం. ఆలయాల్లో పూజారులు పూజలు చేసే పూజారులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు అనేది గౌరవ వేతనం అనేది చెప్పడం జరిగింది. మత్స్యకారులకు వేట విరామ సమయంలో, అంటే మత్స్యకారులకు వేటకు వెళ్ళలేని పరిస్థితులలో ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసి రెండు వందల పద్దెనిమిది రెండు వందల పదిహేడు జీవో రద్దుకు హామీ. బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం, బోట్ల మరమ్మతులకు ఆర్థిక సాయం. స్వర్ణకాలకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాట్లు. డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు. చిరు వ్యాపారులకు, చిన్న చిన్న వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు. పిల్లల విద్య కోసం రెక్కల పథకం ప్రారంభం. ఆడపిల్లలు చదువుల కోసం రెక్కలనే పథకం అనేది ప్రారంభం చేస్తారు. ఎంఎస్ఎంఈలు అంకుర సంస్థలకు పది లక్షల రాయితీ. ఎన్డీఏ తెచ్చిన పది శాతం ఈబీసీ రిజర్వేషన్లు అమలు. చట్టసభలలో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల కోసం కేంద్రంతో సంప్రదింపులు. బీసీ బీసీ సబ్ప్లాన్ ద్వారా ఐదేళ్లలో వన్ పాయింట్ ఒకటి పాయింట్ యాభై లక్షల కోట్లు ఖర్చు. ఉద్యోగుల సిపిఎస్ సమీక్షించిన సరైన పరిష్కార మార్గం. టౌన్ సోర్సింగ్ అంగన్వాడీలకు ఉద్యోగులకు న్యాయం చేస్తారంట. టౌన్ సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు. కాపు సంక్షేమం కోసం పదిహేను వేల కోట్లు ఖర్చు చేస్తాం. ఆదరణ పథకం కింద ఏటా ఐదు వేల కోట్లతో పరికరాలు. అగ్రవర్ణాలలో ఉండే పేదల మహిళలకు న్యాయం. ఇప్పటి వరకు మంజూరైపోయిన ఇల్లు స్థలాలు కనుక ఉంటే వాటిల్లో ఇల్లు కట్టిస్తాం. దోబీ గట్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్య. గీతా కార్మికులకు మద్యం దుకాణాల్లో పది శాతం రిజర్వేషన్లు, వడ్డెరలకు క్వారీల్లో పదిహేను శాతం రిజర్వేషన్లు, రాయల్టీ సినరేషన్లో మినహాయింపు, జర్నలిస్టులకు అక్రగేషన్లో కూడా విషయాల్లో కూడా నిర్ణయించి మంచి చేస్తామని హామీ. న్యాయవాదులకు ప్రభుత్వ స్టైఫండ్ కింద పదివేలు. న్యాయవాదులకు అంటే లాయర్లు వీళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి ప్రభుత్వం స్టైఫండ్ కింద పదివేల రూపాయలు. లాండ్ ఆర్డర్ విషయంలో సరైన నిర్ణయాలు. రాజధానిని అమరావతి కొనసాగింపు. ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం. ఇంతకుముందు అన్నా క్యాంటీన్ అనేది ఉంది కదండి, దాన్ని కూడా మళ్ళీ కూడా అమలు చేస్తారంట యథావిధిగా. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా. ఇంతకుముందు చంద్రన్న బీమా పథకం ఆరోగ్యశ్రీ ఉండింది కదండి, అదేవిధంగా చంద్రన్న బీమా పథకం ఒక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు. విజయవాడలో హాజ్ హౌస్ నిర్మాణం. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారు. ఆల్ డ్రైవర్స్కి హెవీ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఏటా కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. ఆల్ డ్రైవర్స్కి lorry, auto, tipper, vehicles, car, so ఈ డ్రైవర్స్కి అందరికీ కూడా హెవీ లైసెన్స్ ఉండాలండి. పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామనేది చెప్పడం జరిగింది. పాడి పరిశ్రమలకు ఇన్సూరెన్సు, గొర్రెల పెంపకం పాడి పరిశ్రమ ఉంది కదండి, వాళ్ళకి ఇన్సూరెన్సు. చిన్న చిన్న షాపులు వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితం. పెట్రోల్ ధరలు తగ్గిస్తాం. సో చూశారు కదండి, ఇవన్నమాట chandrababu naidu గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకా మోడీ గారు మనకైతే భారీ మెజార్టీతో గెలుపొందారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ఈ నెల తొమ్మిదవ తేదీన మనకైతే pramana sweekaram చేస్తున్నారు. జూలై తేదీ నుంచి జూలై జూలై నుంచి మనకు అన్ని పథకాలు అయితే అమలు చేస్తారు. ముందుగా పెన్షన్దారులకు ఏడో తేదీ నుంచి పెన్షన్దారులకు ఒకటో తేదీ నుంచి డబ్బులు అయితే ఇస్తారన్నమాట. ఒకటో తేదీ నుంచి ఇస్తారు, ఏడు వేల రూపాయలు ఇస్తారు. అలాగే వాలంటీర్లు వాళ్ళనే కంటిన్యూ చేస్తారు. వాళ్ళనే కంటిన్యూ చేసి సో ఈ నెల నుంచే మనకు అన్ని పథకాలు కూడా అమల్లోకి అయితే వస్తాయి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.